శ్రీమన్మహాభారతము 555వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 45, 46వ అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, శ్రీకృష్ణ భగవానుడు, బలరాముడు, యాదవ వీరులంతా ద్వారకకు బయలుదేరి వెడుతూ ఉంటే ధర్మరాజు తన తమ్ముళ్లతో సహా కాలినడకన కృష్ణుడు వెళ్ళే రథము వెంట దానిని అనుసరిస్తూ కొంత దూరము వెళ్ళిన తర్వాత కృష్ణుడు ఒక్క క్షణం పాటు ఆ రథాన్ని ఆపి ధర్మరాజుతో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ రాజా ధర్మజ, అప్రమత్తః స్థితో నిత్యం ప్రజాః పాహి విశాంపతే పర్జన్యమివ భూతాని మహాద్రుమమివ ద్విజాః బాంధవాస్త్వోపజీవంతు సహస్రాక్షం ఇవామరాః కృత్వా పరస్పరేణైవం సంవిదం కృష్ణ పాండవౌ అన్యోన్యం సమనుజ్ఞాప్య జగ్మతుః స్వగృహాన్ ప్రతి. ఓ ధర్మజ, అప్రమత్తతతో నిత్యము ప్రజలను రక్షిస్తూ ఉండు. ప్రాణులు మేఘాన్ని, పక్షులు మహావృక్షాన్ని, దేవతలు ఇంద్రుడిని ఏ రకముగా ఆశ్రయించి జీవిస్తూ ఉంటారో నీ బంధువులు, నీ ప్రజలు కూడా నిన్ను ఆశ్రయించి జీవించాలి, అంత బాగా వారిని చూసుకోవాలి అని కృష్ణ భగవానుడు ధర్మరాజుకు చెప్పిన తర్వాత ఇక పరస్పరము వీడుకోలు చెప్పుకొని ఎవరికి వారు తమ తమ నివాసాలకు వెళ్ళిపోయారు. శ్రీకృష్ణ భగవానుడు ద్వారవతికి వెళ్ళిపోయాడు, ద్వారకకు. ఇక ఆ తర్వాత దుర్యోధనుడు, శకుని ఇత్యాది కొంతమంది మిగిలిపోయారు. అతి దుర్లభమైనటువంటి యజ్ఞాలలో శ్రేష్టమైనటువంటి రాజసూయయాగము పూర్తయిన తర్వాత వ్యాస మహర్షి తన శిష్యులతో కలిసి ధర్మరాజు వద్దకు వచ్చాడు. ఆ వ్యాసుల వారిని చూడగానే ధర్మరాజు వెంటనే తన ఆసనము నుండి లేచి తమ్ముళ్లతో కలిసి ఎదురుగా వెళ్ళి పాద్యేన ఆసనదానేన పితామహం అపూజయత్. పాద్యము ఆసనము సమర్పించి తాతగారైనటువంటి వ్యాస మహర్షుల వారిని పూజించాడు ధర్మరాజు. ఇక ఆ తర్వాత వ్యాసుల వారు స్వర్ణసింహాసనము మీద ఆసీనుడై ధర్మరాజును కూడా కూర్చోమ్మని చెప్పి ఆ ధర్మరాజును ఉద్దేశించి వ్యాస భగవానుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ధర్మరాజుతో ఉన్నటువంటి తమ్ముళ్ళందరినీ కూడా ఉద్దేశించి, ఓ కౌంతేయ, దుర్లభమైనటువంటి అద్భుతమైనటువంటి సామ్రాజ్యాన్ని పొంది అదృష్టవశాత్తు నువ్వు వృద్ధి పొందుతూ ఉన్నావు. ఇక మిగతా వారినందరినీ కూడా వృద్ధి పొందిస్తూ ఉన్నావు. ఓ ధర్మజ, నువ్వు నన్ను పూజించావు, నాకు చాలా సంతోషం అనిపించింది. ఇక నేను వెళ్ళి వస్తా, నీ అనుమతిని కోరుతున్నా అని వ్యాసుల వారు అనగానే వ్యాస మహర్షుల వారికి ధర్మరాజు పాదాలకు నమస్కరించి పాదాలను పట్టుకొని తాతగారితో ఈ రకంగా అంటూ ఉన్నాడు ధర్మరాజు. ఓ పురుషోత్తమా, నాకు ఒక గొప్ప సంశయం కలిగింది. నువ్వు తప్ప దానికి సమాధానము చెప్పగలవారు వేరెవ్వరూ లేరు. ఓ పితామహ, ఇప్పుడు కొన్ని ఉత్పాతాలు ఉంటాయి అని విన్నాను. అవేవో పిడుగుపాటు లాంటివి, భూకంపాదుల లాంటివి ఉంటాయి, అంతరిక్షము నుండి వచ్చేటటువంటివి కొన్ని ఉంటాయి అని నారద మహర్షుల వారు చెప్పారు నాకు. అయితే ఈ శిశుపాలుని మరణముతో ఆ ఉత్పాతాలు ఏమైనా శాంతించినట్టేనా అని ధర్మరాజు అడగ్గానే అప్పుడు పరాశరసుతుడైనటువంటి కృష్ణద్వైపాయనుడైనటువంటి వ్యాస భగవానుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ రాజా, మహోత్పాతాల ఫలితం 13 ఏళ్ళు ఉంటుంది. అప్పుడు సర్వక్షత్రియ నాశనము జరుగుతుంది. ఆ సమయము రాగానే నీ కారణంగా దుర్యోధనుని అపరాధము వలన భీమార్జునుల పరాక్రమము ద్వారా ఈ భూమి మీద రాజులందరూ కలిసి పరస్పర యుద్ధముతో నాశనమవుతారు అని వ్యాస మహర్షుల వారు ధర్మరాజుతో అంటూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.